ఓం నమో భగవతే రుద్రాయ.
DARSHANAM
ఓం నమస్తే రుద్రమన్యబహుతో
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ పురుషాయ విద్యాధినే నమో నమో హరికేశాయ ఉపవీతినే నమో నమో మంచరే పరిగచ్చరి సాధూనాం పరయే నమో నమో ఆదంబానేభ్యః నమో నమో ఆగచ్చభ్యో నమో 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 సిద్ధో నమో నమో ఆధీనేభ్యశ్చయానేభ్యశ్చ నమో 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 అశ్వేభ్యో నమో.
నమో దుందుభ్యాయ చ హరణ్యాయ చ నమో ధుష్పమే చ పురుషాయ చ నమో దూతాయ చ ప్రభిదాయ చ నమో నిశంగినే కాట్యాయ హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో హరివే మఠాయ చ దూరే మఠాయ చ నమో హరితే చ గరీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః మయోభవే నమః శంకరాయ చ వయస్కరాయ చ నమః శివాయ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ పూర్ణ్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చ గోత్పరణాయ చ నమః ఆచార్యాయ చ ఆర్యాయ చ నమః శిరాయ చ క్షేణాయ చ నమః కపర్జనే చ పురస్తయే చ నమో గోష్ఠ్యాయ చ నృత్యాయ చ హస్తభ్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో హృదయాయ చ వేష్భ్యాయ చ నమః పాదం సవ్యాయ చ రహస్యాయ చ నమః శుష్ట్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ ఓలప్యాయ చ నమో ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్యాయ చ పర్ణశక్త్యాయ చ నమో ప్రభ్రమాణాయ చాభిఘ్నతే చ నమః ఆక్షిరతే చ ప్రక్షిరతే చ నమో వక్కిరేభ్యో దేవానాం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విజన్వత్యేభ్యో నమో ఆనిర్హతేభ్యో నమో ఆవివర్తేభ్యః. ద్రాపే అంధసస్పదే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం ఆభేర్మారోమేషాం కించ క్షయద్వీరాయ ప్రభరామహే వతిం యథారశ్రమసద్యుపదే చతుష్పదే విశ్వం పుష్పం వాతు పరిశమిషమస్తేభ్యో దశ ప్రాచేర్దశ దక్షిణ దశ ప్రదేశే దశోదీచే దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నో హృదయంతు తేయం విష్ణో యశ్చ నో ద్వేష్టితం భోజంధే దధామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాః ప్రాణానాం గ్రంథిర్రుద్రోమావిశాంతః తేనాన్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదాశివో.
సరస్వతి పీఠాధీశ్వరులు మనకు మన గ్రామానికి ధార్మిక దిశానిర్దేశం చేసి ఇవాళ 16 సంవత్సరాలుగా మన ఆలయంలో ఒక ధార్మిక తేజస్సు దేదీప్యమానంగా వెలుగుతున్నదంటే ఈ నడయాడే దైవం శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు చూపినటువంటి ధార్మిక దిశానిర్దేశమే కారణం. ప్రతిరోజు అనేక గ్రామాలను సంచరిస్తూ ప్రతి గ్రామంలో కూడా ప్రజలందరినీ కూడా సనాతన ధర్మం వైపు, ధార్మికత వైపు, ఒక నైతిక విలువలతో కూడినటువంటి సంస్కారమైనటువంటి జీవనాన్ని ముందుకు సాగేలా గురుదేవులు దిశానిర్దేశం చేస్తూ ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తూ మన గ్రామంలో ఏ విధంగానైతే ఒక 1000 సంవత్సరాల క్రితం నాటి ఈ రుద్రేశ్వరాలయాన్ని పునః ప్రతిష్ఠ చేసుకున్నామో మనమంతా గ్రామస్తులం కలిసి, ఇలాంటి వందలాది గ్రామాల్లో గురుదేవులు జీర్ణ దేవాలయాల పునరుద్ధరణ, భగవన్నామ స్మరణ, ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ధార్మికత వైపు నడిపించేలా శ్రీ గురుమదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు నడయాడే దైవంగా మనందరినీ కూడా చైతన్యపరుస్తున్నారు. ప్రతి సంవత్సరము ప్రతిష్ఠనాడు వారి స్వీయ పర్యవేక్షణలో మనమంతా ఈ ఆలయ ప్రతిష్ఠా ఉత్సవాన్ని అత్యంత వైభవంగా స్వామివారి కరకమలముచే నిర్వహించుకున్నాం. తర్వాత ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నటువంటి ఈ శివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో స్వామివారు ముందు రోజు విచ్చేసి త్రయాహ్నిక దీక్షగా సాగుతున్న ఈ 3 రోజుల శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో స్వామివారే స్వయంగా వచ్చి జ్యోతి ప్రకాశం చేసి 3 రోజులు వైభవంగా ఈ ఉత్సవాలు జరిగేలా వారు ఆశీర్వనుగ్రహాన్ని కురిపిస్తున్నారు. ఇవాళ కూడా అనేక గ్రామాలను సంచరించి ఇవాళ మన కొండపాకకు విచ్చేసి స్వయంగా కలశారాధన దగ్గర జ్యోతి ప్రకాశం చేసి పరివార దేవతలన్నింటినీ అర్చించి స్వయంగా వారి కరకమలచే గర్భాలయంలో ఆ రుద్రేశ్వరుని అభిషేకించి మన చేత పాదుకా పూజకు అవకాశ భాగ్యం కలిగించి స్వామివారు మనందరినీ ఆశీర్వదింపబోతున్నారు. మనల్ని ఇంకా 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 భవిష్యత్తులో ఈ తరానికి, వచ్చే తరానికి, ఆ వచ్చే తరానికి ఇదే విధమైనటువంటి ధార్మికతతో సనాతన ధర్మం పరిఢవిల్లేలా మనమంతా ముందుకు వెళ్ళాలి. ఇలాంటి ఆలయాలు ఒక ధార్మిక కేంద్రాలుగా వెలిసిల్లాలి. నిత్య ధూపదీప నైవేద్యాలతో పాటు ప్రతి మాస శివరాత్రి నాడు శతరుద్రాభిషేకంతో పాటు బ్రహ్మోత్సవాలు, ఇంకా విశేషమైనటువంటి పర్వదినాల్లో విశేష కార్యక్రమాలు జరిగేలా ఆలయాలు మంచి ధార్మికతతో, కళతో, తేజోమయంగా విరాజిల్లేలా స్వామివారు అనుగ్రహించాలని సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ ప్రార్థిస్తున్న స్వామివారిని ఇప్పుడు ఒక గురుస్తుతితో మనం స్వామివారి అనుగ్రహ భాషణానికి ముందుకు వెళ్దాం.
భస్మోద్భాసిత సర్పాలంఘన కౌపీనోజ్వల సచ్చేలం అద్వైతాత్మక దివ్యానంద చిదాకారం నిరహంకారం సంసారార్ణవమగ్నాత్మైక జనోద్ధారం జగదాధారం సత్సంకల్పదృఢానల్పం శృతివాక్కల్పం ప్రథితాచారం వేదాంతార్థవిరోధం శిష్ట అభీష్టప్రద సంమోదం. శాంతం సత్వగుణోపేతం ఘనధీమంతం మృదులస్వాంతం. జ్ఞాన ద్వైతాద్వైతమతాంతర్వర్తిక భేద జ్ఞాన వినిర్మూ స్వీకృత దీక్షం మహదవతారం ప్రవ్రజ్యామయ సాకారం. శ్రీమత్పార్థివలింగ సపర్యా నానామందిర జీర్ణత్వోద్ధరణోల్లాసం మృదువాభూషం. మదనానంద స్మరణం భవభయహరణం దీనజనోద్ధరణం. మదనానంద కృపాపూర్ణామృత సంపాద్యం బుధ సంవేద్యం. శ్రీనాథముఖోద్గీతం పావన శివలోకాశ్రయ సంధాన హరిహార కామకరార సుమన జ్యోతుల హారతి కొనరా కమనీయ పరిహార కామకరార ప్రమథగణామృత పతితోద్ధార ప్రమథగణామృత పతితోద్ధార గంగాధరా ఉమా పార్థివ కోటిలింగేశ్వర మదనానంద స్వామి మనోర మెదిలిన రూపమే మేదిని పైన మదనానంద స్వామి మనోర మెదిలిన రూపమే మేదిని పైన పదిలముగా శ్రీ సిద్ధిపురమున పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వర్షి కైలాసాచలమన కదలి వర్షి కైలాసాచలమన ఉమా మురళే వినగా జ్ఞానసుధా జ్ఞానసుధా అభిషేచనగాగ కరువిందు సేయగ కరుణను పురియగ కరువిందు సేయగ కరుణను పురియ ఉమాపార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశనాథ గంగాధర ఉమాపార్థివ కోటిలింగేశ్వర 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 కోటిలింగేశ్వర.
శ్రీ మదనానంద సరస్వతి స్వామికి, శ్రీ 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 కృష్ణానంద సరస్వతి స్వామికి, శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామికి. పరమహంస పరివ్రాజకులు యతీశ్వరులు శ్రీ గురుమదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు గురు వరేణ్యులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి గురుదేవులను ఇప్పుడు మనందరినీ ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేయవలసిందిగా సవినయంగా సప్రమేయంగా సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ ప్రార్థిస్తున్నా. అమ్మ మాట్లాడద్దమ్మా.
సదానందమహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానందపర్యాప్తం శారదాక్షేత్రసుస్థితం. వందే వందారుమందారమిందిరానందకందళం అమందానందసందోహబంధురం సింధురాననం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి జగదంబా మహారాజ్ఞీ కీ, భవానీ రుద్రేశ్వర భగవాన్ కీ, మదనానంద సరస్వతీ స్వామి భగవాన్ కీ, శ్రీ కృష్ణానంద సరస్వతీ స్వామి భగవాన్ కీ. నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. అన్నపూర్ణ మాతా కీ.
శ్రీ మాధవానంద సరస్వతి స్వామి మహారాజ్ కీ.
సమస్త ప్రపంచ అన్నిగా ఉన్న ఆ పరమాత్మ స్వరూపం మన కొండపాకలో బొడ్డు రాయి దగ్గర నుంచి అనేక దేవాలయాల్లో దేవతామూర్తులుగా, ఆవాహిత దేవతామూర్తులుగా, బ్రాహ్మణ దేవతామూర్తులుగా బ్రహ్మోత్సవంగా తీర్చిదిద్దుకొని మనం చేసుకునే అవకాశాన్ని రుద్రేశ్వరుడు, అంతేకాక ఈ జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పుణ్యమే పూర్ణమైనటువంటి కారణం. అందుకని రుద్రేశ్వరునికి, తల్లిదండ్రులకు ఒక్కసారి మనసారా నమస్కరించుకోండి. పరమాత్మ యొక్క దివ్యమైన అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే, తాను రాయి కూర్చున్నా ఎదుటి వ్యక్తిని వెన్నలాగా కరిగించగలిగినటువంటి గొప్ప తత్వం భగవంతుంది. పరమాత్మ తత్వం అలా ఉంటుంది. రాయిని పూజ చేస్తా అనుకున్న వాడికి రాయి అవుతాడు, రాయిలోని దేవుణ్ణి పూజ చేస్తున్నా అనుకున్న వానికి వెన్నగా మారుతాడు. ఇది పరమాత్మ యొక్క ఉత్కృష్ట లక్షణం. పేరు రుద్రేశ్వరుడే. సహజంగా రుద్రేశ్వరుడు అనగానే కోపానికి వచ్చేవాడని సహజమైనటువంటి అభ్యాసం. కానీ కోపానికి వచ్చేవాడు కాదు, కోపాలను తాగేవాడు. కోపాలను మొత్తం ద్రవీకరించి, అజ్ఞానాన్ని ద్రవీకరింపజేసేసి చక్కగా బ్రహ్మాండమైనటువంటి రీతిలో విజ్ఞానాన్ని మనకు అందించేటువంటి గొప్ప తత్వం రుద్రేశ్వర తత్వం. ఈశ్వరుడు అంటే ఐశ్వర్యం ఈశ్వరాది చేతని. ఐశ్వర్యం ఇచ్చేవాడు ఈశ్వరుడు. ఐశ్వర్యం అంటే ఏమిటి? కరెన్సీ కాదు. కరెన్సీ మార్పు చెందుతుంది. మరి బంగారం మార్పు చెందుతుంది, నగ అవుతుంది, బిస్కెట్ అవుతుంది, ఇంకేమో అవుతుంది. భూమి మార్పు చెందుతుంది. మరి మార్పు చెందనిదేమిటి? మార్పు చెందనిదే నిజమైనటువంటి ఐశ్వర్యం. శాశ్వతమైన ఐశ్వర్య ప్రదాయకుడు ఈశ్వరుడు. అందుకని శాశ్వతమైన ఐశ్వర్యం ఏమిటి? జ్ఞానం. అఖండమైనటువంటి జ్ఞానాన్ని మనకు ప్రసాదించేటువంటి పరమాత్మ మన రుద్రేశ్వరుడు. మామూలుగా ఒక్కడు ఉండి చాలా సంవత్సరాలు, 1000 సంవత్సరాల గుడి ఒక్కడిగే ఉండి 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 బాగా ఆలోచన చేసి సాంగ సపరివారంగా మన గ్రామంలో కొలువు తీరడం మన అదృష్టం. అంత మినహా ఏమీ లేదు. మొత్తం ఒకడే ఉన్నారు, ఇంతమంది అయ్యారు. చాలా సంతోషంగా మన కార్యక్రమాలను చేసుకుంటున్నాం. పరమాత్మ దగ్గర, భగవంతుని దగ్గర అన్నీ అర్పణ చేసుకుంటున్నాం. పరమాత్మ నిజంగా మనం అర్పణ చేసినవన్నీ తీసుకుంటున్నాడా అంటే ఆయన తప్పనిసరిగా తీసుకుంటున్నాడు. కానీ అమృతీకరణ చేసి వాటిని అమృతీకరించి అమృతంగా మార్చి మనకిస్తున్నాడు. ఆయన చేతిలోకి తీసుకుంటున్నాడు, లేదా ఆయన చూపులో ప్రసరింపజేస్తున్నాడు, పండును ప్రసాదం చేస్తున్నాడు, వస్త్రాన్ని శేషవస్త్రం చేస్తున్నాడు, హారాన్ని విజయహారంగా చేస్తున్నాడు, తిలకాన్ని విజయ తిలకంగా చేస్తున్నాడు. అది పరమాత్మ చేసేటువంటి గొప్ప అనుగ్రహ ఆశీర్వాదం. అటువంటి పరమాత్మను మనం కొలుచుకుంటున్నాం. ఎక్కడ చూడాలి పరమాత్మను అంటే అట్లా కనబడితే అంత తొందరగా మనం నమ్మం. నిజంగా ఇప్పుడు ఎట్లా ఉన్నాడు మన దర్శనం శర్మ అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకుడిని అఖిలాండ కోటి బ్రహ్మాండాలకు తన మాధ్యమం ద్వారా అందిస్తుంటాడు, అంతే కదా. మొత్తం ఆయన ఇంటి ముందరికి రేపొద్దున శంకరుడు బ్రహ్మాండంగా మూడు కండ్లు పెట్టుకొని అర్ధనారీశ్వరుడై త్రిశూలం పట్టుకొని అమాంతం నంది ముందేసుకొని పులితోలు కట్టుకొని ఇంటి ముందు నిలబడి డోర్ కొట్టిండు అనుకోండి. అప్పుడు ఏం చేస్తాడు? డోర్ తీసి బాగా చూసి కెమెరా ఎక్కడుంది అంటాడండి. ముందు మొదలు ఫోటో తీసుకొని చాలా బాగా వేషం వేశాడు, అస్సలు ఒరిజినల్ శివునిలాగా ఉన్నాడు, మనం రెండు పండ్లు ఎక్కువిద్దాం తీసుకొని వెళ్తాడు అంటాడు. కానీ ఒరిజినల్ శివుడు వచ్చిండని మాత్రం అనడు. అందుకని భగవంతుడు డైరెక్ట్గా రాడు. పరోక్ష ప్రియా ఇవ హి దేవాః అని భగవంతుడు పరోక్ష ప్రియుడు, ప్రత్యక్ష ప్రియుడు కాక పరోక్షంగా తన యొక్క స్థితిని అంతటిగా ఆపాదించి పెట్టినాడు. లేదంటే పరమాత్మ యొక్క పూర్ణ స్థితిని మనము భరించే స్థితిలో ఉంటామా? ఒకసారి ఆలోచన చేయండి. ఆయన అనుగ్రహంలోని కోటి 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 అంశంలోని కోటి భాగమే మనం పూర్తిగా అనుభవించలేకపోతున్నాం. ఆయన పూర్తి దర్శనమే అయితే ఎలా ఉంటుంది? మరి అటువంటి దర్శనాన్ని మనం ఈ కోటి అంశం అనుభవిస్తూనే పూర్ణ దర్శనం ఎలా చేసుకోవచ్చు అంటే అంతర్నేత్రం, జ్ఞాననేత్రం. జ్ఞాననేత్రం ద్వారా అక్కడ గీతాచార్యుల వారు ఏమన్నారు కదా, దివ్యం దదామి తే చక్షు, నాయన ఈ జ్ఞానం నేత్రాన్ని ఇస్తాను, ఈ చర్మ కర్మనేత్రాలతో చూడలేవు అన్నాడు. కాబట్టి మనము చేయాల్సిందేమిటి? ఈ చర్మచక్షులతో పరమాత్మను చూస్తూనే పరమాత్మ నాకు జ్ఞానచక్షు నువ్వు, అంతర్నేత్రాన్ని నువ్వు, నాకు ఆ విధంగా భగవతత్వాన్ని పరమాత్మతత్వాన్ని నిండుగా అంతటా చూసే శక్తిని ప్రసాదించు తండ్రి అని కోరుకోవడమే మన యొక్క ఒక గొప్ప లక్షణం, మానవ లక్షణం. మానవుని యొక్క పరమ పురుషార్థం ఏమిటి అంటే ధర్మార్థ కామ మోక్షాల్లో ధర్మమును ముందుంచుకొని మోక్షం సాధించుకోవడమే పరమ పురుషార్థం. కాబట్టి అటువంటి పరమ పురుషార్థమైనటువంటి జ్ఞానాన్ని మన రుద్రేశ్వరుడు మనందరికీ తప్పనిసరిగా అనుగ్రహించే ఉన్నాడు. ఎట్ట పరమాత్మ శక్తి ఎలా ఉంటుందంటే మొత్తం కరెంట్ ఫిట్ చేసే ఉంది, బల్బులు కూడా ఎగిరిపోలేదు, బాగానే ఉన్నాయి. మనకి ఎంత బద్ధకం అంటే స్విచ్ వేసుకోవడమే బద్ధకం. అంతే, స్విచ్ వేసుకుంటే వెలుగుతుంది. కాబట్టి మాటలతో స్విచ్, మాటలతో కరెంటు రాదు, స్విచ్ వేస్తేనే వస్తుంది. కనుక పరమాత్మ వైపు అడుగులు వేద్దాం. పరమాత్మను పూర్తిగా మనలో నింపుకొని భగవతత్వాన్ని అంతటా చూస్తూ కంకర్ కంకర్మే శంకర్ హై అంటూ, రేణు రేణువులో వేణు మాధవుణ్ణి చూస్తూ, అణువణువును అమ్మవారిని దర్శిస్తూ మన జీవితాలను పరమాత్మ సేవలో అర్పితం చేసుకునేలా ఆశీర్వదించాలని మా పరమ గురువరేణ్యులు మదనానంద సరస్వతి స్వామి వారిని, మా గురువరేణ్యులు కృష్ణానంద సరస్వతి స్వామి వారిని, సాంగ సపరివార రుద్రేశ్వర స్వామిని, త్రికూటేశ్వర స్వాములను, ఇక్కడి దేవతామూర్తులను అందరినీ నారాయణ స్మరణ పూర్వకంగా అర్థిస్తూ కార్యక్రమాలు ఇంకా సమున్నతమైన రీతిలో అర్థవంతంగా వ్యవహరించే శక్తి సామర్థ్యాలను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రసాదించాలని, తన విపంచి గాన అమృతాన్ని ప్రపంచమంతా పంచేలా శశిధరుణ్ణి ఆశీర్వదించాలని నారాయణ స్మరణ పూర్వకంగా పరమాత్మను అర్థిస్తూ నా వాణి విరామాన్నిస్తున్నాను. సద్గురునాథ్ భగవాన్ కీ.
శ్రీ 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 మాధవానంద సరస్వతి మహారాజ్ की.
శ్రీమదాత్మనే గుణైక సింధవే కామలేశ శూలభిన్న దుష్ట దక్ష భారతే మూల కారణాయ కాల కాలతే పాలయాధునా దయాల భారతే ఇష్టవస్తు ముఖ్యదాన హేతవే బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే సింహకేంద్ర కుండల ప్రసిద్ధతే బ్రహ్మణే జిమ్యమాన శర్మణే కామజాసురాంగమర్థ చర్మణే జన్మ మృత్యుభో కామభైరిణి యక్షరాజబంధవేదయానవే దక్షహస్తనిష్ఠజాతవేదసే అక్షరాత్మనే నమః దీక్షిత ప్రకాశితాత్మతేజసే ఉక్షరాజవాహనే సదాంగతే రాజరాజనేంద్ర సానువాసిని రాజమాన నిత్యానందవాసిని రాజకోరకామతంబభాసిని రాజరాజమిత్రదా ప్రకాశిని వీరమాణవాణి కామధేనవే శూలబాణదాహుతుషారవే వానురాగ భక్తరత్నసారవే దానవాంధకార చండభారవే సర్వమంగళాకుశకారిణి సర్వదేవతాగణాతిశాయిని పూర్వదేవనాశ సంవిధాయిని సర్వమన్మనోజ భంగదాయిని శోకభక్తితో విభక్త పోషిణి మాకరందధారవర్షి భాషిణి ఏకబిల్వదానకోటి దోషిణి నైకజన్మ పాపజాల శోషిణి సర్వజీవరక్షణైకశీలిని పార్వతీ ప్రియాయ భక్తపాలిని దుర్విదగ్ధదైత్య సైన్యదారిణి చంద్రవీషధారిణి కపాలిని పాహి మాము మామనోప్యదేహతే దేహి మే వరం సుధాత్రిగేహతే మోహిదర్శిగామిని సమూహతే స్నేహిత ప్రసన్న కామదోహతే మంగళప్రదాయ గోతురంగతే గంగయా తరంగితోత్తమంగతే గంగర ప్రవృత్తి వైరిభంగతే అంగజారయేగనే పురంగతే ఏహి రక్షణ ప్రదాన హేతవే ఆహిదాగ్ని పాలమోక్షకేతవే దేహకాంతి భూతలోక్యధాతవే దేహ దుఃఖ పుణ్య భూమకేతవే యక్షధీర సత్కృపాకటాక్షతే దక్ష సప్తమంతునాశ దక్షతే వృక్షరాజ భారుపావకాక్షతే రక్షమాం ప్రపన్న మాత్ర రక్షతే ఎంకుబాణయే శివంకరాయతే సంకటాభిధీర్ణ కింకరాయతే పంకభీషిత భయంకరాయతే కష్టనాశనాయ లోకరిష్టవే అప్రమేయ దివ్య సుప్రభావతే తత్ప్రపన్న రక్షణ ప్రభావతే ప్రకాశవిస్తురానుభావతే ఉత్తరింభదర్శినాభావతే దేవకాయ మే మృడప్రసీదతే పావలభ్యదావక ప్రసాదతే పావకాక్ష దేవ పూజ్య పాదతే పావకాక్ష వికల్పిత ప్రపంచ భాగిని భక్త సంకటాపహార యోగిని ముక్త సన్మనస్తరోగ యోగిని అంతకంతకాయ పాపహారిణి దత్తమాయ నంది గర్భధారిణి తత్వదర్శి సత్యధారిణి జంతుజాత నిత్య సత్యధారిణి భూమినే నమో నమః కపాలిని పాలిని విరంచితుండమాలిని నీలిని విశేషరుండమాలిని నమః పుణ్యశాలినే. శివ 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 నమః శివ. హర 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 నమః శివ. శివ శివ నమః శివ. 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 హర హర నమః శివ. శివ శివ నమః శివ.
DARSHANAM.